జగనన్నది ఈరోజు ఆంధ్రాల మోందా తుఫాను ఎఫెక్ట్ ప్రభావమైనటువంటి గుంటూరు పరిసర ప్రాంతాలలో జగనన్నది పర్యటన ఉంది. ఈ పర్యటనకు జగనన్న వస్తుంటే ఆంధ్ర గవర్నమెంటు కేవలం 500 మంది 10 వాహనాలకే పర్మిషన్ ఇవ్వడం, ఆ పర్మిషన్ ఇచ్చినందుకు వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు, రైలు రోకోల్లాగా చాలా వరకు ఇబ్బందులు పెడుతున్నారు. అంతేకాకుండా ఇది దురదృష్టకరం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, అంత ఒక పెద్ద వ్యక్తి, ప్రజలలో మమేకమైన వ్యక్తి, ఆయన కార్యకర్తలే 500 మంది ఉంటారు. మరి మామూలు జనం ఎంత కావాలి? జనము కార్యకర్తలు అందరు కలిపితే సుమారుగా 60-70 వేల మంది సమకూరేటువంటి ఆ సభ, ఆ మోందా తుఫాన్ ఎఫెక్ట్ ర్యాలీకి ఇంత తక్కువ మందికి పర్మిషన్ ఇవ్వడం, పోలీసులు కూడా అతి తక్కువ మందిని నియమించడం అనేది చంద్రబాబు నాయుడుకి సిగ్గుచేటు. సిగ్గుపడాలి చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా. ఎంత దుర్మార్గమైన విధి విధానాలను అవలంబిస్తుండంటే చంద్రబాబు నాయుడు వయసు పెరుగుతున్న కొద్దీ చాదస్తం పెరుగుతుంది అని మన కండ్లకు కట్టినట్టుగా చూయిస్తున్నాడు చంద్రబాబు నాయుడు. వయసు పెరిగినా కొద్దీ చాదస్తం తగ్గదు, ఇంకెక్కువైతుంది అని చెప్పడానికి ఈ పిచ్చి ప్రణాళిక, ఈ పిచ్చి పర్మిషన్లు చూస్తుంటే అర్థమవుతుంది. కానీ మీరే ఆలోచించండి మిత్రమా, జగన్మోహన్ రెడ్డికి ఎంత ఫాలోయింగ్ ఉంది ఆన్లైన్లో, ఆఫ్లైన్లో, బయట. అతను ఎక్కడైనా చెయ్యూపితే కొన్ని వేల లక్షల మంది, వందల మంది చేతులు ఊపుతూ జై జగనన్న అని నినాదాలు, ఆర్తనాదాలు పెడుతుంటారు. అట్లాంటి క్యాండిడేట్కు కేవలం 500 మందితోని పర్మిషన్ ఇవ్వడం సిగ్గుచేటా కాదా అనేది మీరే గుర్తించాలి. ఇప్పటికైనా సరే ఆంధ్రాల ఈ పక్షపాత రాజకీయాల ధోరణి బంద్ చేసి నిజంగా నష్టపోయిన వాళ్లకు మేలు చేయాలనుకుంటే రెండు పార్టీలు మమేకమై ఖచ్చితంగా నష్టాన్ని భర్తీ చేయడానికి వీలు చేసుకోవాలి. కానీ ఇట్లా జగన్మోహన్ రెడ్డి మీద ఒక రకమైన ఈ పంత, ఈ ధోరణి చూస్తుంటే చంద్రబాబు నాయుడికి బుద్ధి లేదు అనేది మనకు అర్థమవుతుంది.